అందరికీ నమస్తే అండి. Pushpa 2 cinema almost success track ఎక్కేసింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఈ ప్రాంతాల్లో కలెక్షన్లు అటు ఇటుగా ఉన్నప్పటికీ నష్టాలు అయితే లేవు. కొనుక్కున్న వాళ్ళు సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఇంకో వారం రోజుల్లో ఒడ్డెక్కేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. బాలీవుడ్లో భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. సో ఓవరాల్గా ఇండియన్ సినీ హిస్టరీలో మేబీ దంగల్ తర్వాత సెకండ్ ప్లేస్లో పుష్ప ఉన్న ఆశ్చర్యపోకర్లా. గ్రాస్ సినిమాకు వచ్చిన గ్రాస్ కలెక్షన్స్లో దంగల్ సినిమాని ఎవరు కొట్టలేరు ఇప్పుడు అప్పుడే. దంగల్ సినిమా ఎక్కడ 2000 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. సరే, పుష్ప అయితే మాత్రం బాహుబలి 2, KGF 2, కల్కి, RRR ఈ వీటిని క్రాస్ చేసే అవకాశాలు ఉన్నాయి. సరే, ఇది పక్కన పెట్టేద్దాం. ఈ కలెక్షన్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు National Award Pushpa 2 సినిమాలో అల్లు అర్జున్ గారి నటనకు నేషనల్ అవార్డు వస్తుందా లేదా? నిజంగా అతని నటన చూస్తే Pushpa 2 సినిమాలో సెకండ్ హాఫ్లో ముఖ్యంగా ఆ గంగమ్మ తల్లి జాతర సీన్లో కానీ లేదా క్లైమాక్స్ ఫైట్ సందర్భంగా కానీ అల్లు అర్జున్ నటన ఇరగదీశాడు. బహుశా తెలుగు సినీ రంగంలో ఇంతకుముందు అటువంటి అంత యాక్షన్ సన్నివేశాల్లో అంత అంటే జీవం పోసి అంత భారీగా నటించడం చాలా అరుదు. అంటే మనం వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. అల్లు అర్జున్ నటన అయితే మాత్రం విశ్వరూపం చూపించాడు, ఉగ్రరూపం చూపించాడు. అతను ఎంత కసిగా నటించాడు అనేది ఆ సీన్స్ చూస్తే తెలుస్తుంది. వాటిని చూడడానికే రిపీటెడ్ ఆడియన్స్ వెళ్తున్నారు. అయితే ఓవరాల్గా కూడా అల్లు అర్జున్ సినిమా మొత్తం మీద, ఓన్లీ ఆ సీన్లోనే కాదు, మొత్తం మీద బాగా నటించాడు. అతని నటన పరంగా సూపర్ అండి, తిరుగులేదండి. కసిగా యాక్ట్ చేశాడండి ఫస్ట్ నుంచి చివరి వరకు. అదే మేనరిజం, అదే డైలాగ్ డెలివరీ, అదే ఎక్స్ప్రెషన్స్, అదే కంటి చూపులు, కళ్ళతో నటించాడు. అయితే Pushpa 1 సినిమాకి అల్లు అర్జున్కి National Award వచ్చింది. అప్పుడు 2021లో ఈ పుష్ప 1తో పాటు అఖండ ఒకటి రిలీజ్ అయింది. యాక్చువల్లీ అఖండలో బాలకృష్ణ గారికి కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, ఎందుకంటే ఆయన నటన కూడా అద్భుతంగా ఉంది అఖండ సినిమాలో. ఆ అఖండ పాత్రలో సూపర్గా నటించాడు ఆయన. బాలకృష్ణ గారి కెరీర్కి అదో మైలురాయి ఆ యాక్షన్. అలాగే తమిళ్లో కర్ణన్ సినిమా ఒకటి వచ్చింది, ధనుష్ది. అందులో కూడా కర్ణన్ ఆ పాత్రలో కూడా అతను బాగా యాక్ట్ చేశాడు ధనుష్. కాకపోతే వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే అల్లు అర్జున్కి మంచి యాక్షన్ అని National Award అయితే వచ్చింది. అయితే ఇప్పుడు Pushpa 2 సినిమాకి అల్లు అర్జున్కి అవార్డు వస్తుందా లేదా అంటే హెవీ కాంపిటీషన్ ఉంది.
అంత ఈజీ అయితే కాదు. నేను వేరే సినిమాలు కూడా చూస్తుంటాను కదా, అంతెందుకు మనం చూసుకుంటే the goat life cinema చాలామంది చూసే ఉంటారు, మీలో చాలామంది చూసే ఉంటారు. The goat life Prithviraj Sukumaran act చేసిన సినిమా, మలయాళ సినిమా, మార్చి నెలలో వచ్చింది, 2024 మార్చిలో వచ్చింది. గల్ఫ్ దేశాలకు వెళ్ళిన ఒక యువకుడు, ఒక మధ్యతరగతి యువకుడు గల్ఫ్ దేశాలకు వెళ్ళి ఎన్నో ఆశలతో వెళ్ళి అక్కడ ఒక ఎడారిలో ఎలా చిక్కుకున్నాడు, వాళ్ళు అతన్ని ఏ విధంగా మోసం చేశారు, మళ్ళీ తిరిగి రావడానికి అతను ఎన్ని తిప్పలు పడ్డాడు, తినడానికి సరైన తిండి లేక, కుటుంబ సభ్యులతో మాట్లాడలేక, అతను నటన అద్భుతం అన్నమాట. బహుశా మన ఇండియన్ సినీ చరిత్రలో అంత అద్భుతమైన నటన చాలా అరుదు. పైగా ఆ గెటప్ కూడా, అతను కొన్ని సీన్లు మనం చూడలేకపోయాం, చూడడానికి కూడా మనకు బాధ అనిపించింది, అరే తీసే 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 అనేలా ఉందన్నమాట. అంతగా జీవించాడు అతను. సో ఆ గెటప్ కూడా, అతను డ్రెస్సింగ్ కానీ గెటప్ కానీ, ప్లస్ పుష్పాలో అయితే అల్లు అర్జున్ కొన్ని కొన్ని సీన్సే, కానీ ఆ మూవీలో ఆల్మోస్ట్ 70% పార్ట్, 70% పార్టు పృథ్వీరాజ్ సుకుమారన్ అదే గెటప్లో కనిపిస్తాడు. సో ఒంటి చేత్తో మోసాడనమాట సినిమాని, భుజాన్ని మోసాడు. అందులో పృథ్వీరాజ్ సుకుమారన్ నటన చాలా బాగుంటుంది. అతనికి కూడా నేషనల్ అవార్డు లెవెల్ పెర్ఫార్మెన్స్ అది. అలాగే ఈ మధ్య వచ్చింది, 2 నెలలు అయింది అనుకుంటా, తంగలాన్ విక్రమ్ సినిమా. సినిమా అయితే ఫెయిల్ అయింది, సినిమాకు డబ్బులు రాలా, దాదాపుగా 140 కోట్లు డబ్బులు ఖర్చు పెట్టి తీస్తే 100 కోట్లే వచ్చినట్టుంది. కలెక్షన్స్ పరంగా ఫెయిల్, సినిమా పరంగా డిజాస్టర్, ఫ్లాప్. కానీ విక్రమ్ నటన అద్భుతం. ఆ గెటప్లో ఒక తెగ, ఒక ప్రత్యేకమైన తంగలాన్ తెగకు చెందిన ఒక వాళ్ళందరూ కూలీలు అనమాట, గిరిజనులు, ఒక జాతికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు బంగారం అన్వేషణ కోసం వెళ్తారు, బ్రిటిష్ వాళ్ళతో పాటు బంగారం అన్వేషణ కోసం వెళ్తారు. అక్కడ వాళ్ళకు ఎదురయ్యే సవాళ్ళన్నీ కూడా అద్భుతంగా చూపించారు. సో వాళ్ళని ఈయన ఎలా ఎదుర్కొన్నాడు అనేది విక్రమ్, చియాన్ విక్రమ్ నటన కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ విక్రమ్ ఇటువంటి సినిమాలు చాలానే చేశాడు, ఇటువంటి యాక్టింగ్ సినిమాలు, స్కోప్ ఉన్న సినిమాలు చాలానే చేశాడు. కాకపోతే అతను దురదృష్టం, అతను మంచి టాలెంటెడ్, అద్భుతమైన సినిమాలు చేస్తాడు, కానీ సినిమాలు ఆడట్ల. సో అతని యాక్షన్ కూడా నేషనల్ అవార్డ్ లెవెల్ పెర్ఫార్మెన్స్. ఇక మరో సినిమాను మనం మర్చిపోకూడదు, మహారాజా. మేబీ చాలామంది చూసే ఉంటారు, Vijay Sethupathi 50వ సినిమా. ఆ సినిమా కలెక్షన్స్ పరంగా కూడా హిట్ అయింది. 20 కోట్లు బడ్జెట్ పెట్టి తీస్తే 165 కోట్లు కలెక్ట్ చేసింది. దేశం మొత్తం మీద అన్ని భాషల్లో కూడా హిట్ అయింది సినిమా. ఊహించనటువంటి కథ, ఊహించినటువంటి ట్విస్ట్ ఫైనల్ క్లైమాక్స్లో. అందులో Vijay Sethupathi నటన ఒక తండ్రిగా, ఒక ఆడబిడ్డ తండ్రిగా ఇరగదీశాడు. అతని నటన వంక పెట్టే పనే లేదు. అసలు అతని నటన కోసం, అతని యాక్టింగ్ కోసం మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ ఆడియన్స్ ఉన్నారు. నేను 4 సార్లు చూసాను థియేటర్లో ఆ సినిమా, అంత పిచ్చగా చూసా. ఎందుకంటే నాకు ఆ కథ నచ్చింది, ప్లస్ అతని యాక్షను. అదే సందర్భంలో విలన్ అనురాగ్ కాశ్యప్, బాలీవుడ్ డైరెక్టర్, అతను కూడా బాగా చేశాడు. అందులో క్లైమాక్స్ కొంచెం ఎమోషనల్ టచ్ ఉంటుంది అనమాట. ఆ విలను సొంత కూతుర్నే ఇతను పెంచుకోవడం, ఆ కూతుర్నే అతను అలా రేప్ చేయించి వేరే వాళ్ళ చేత కొట్టించడం, ఇవన్నీ జరుగుతాయి అనమాట. ఆ ట్విస్ట్ రివీల్ చేసేసరికి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాం. సో ఆ సినిమాలో ఫస్ట్ ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కూడా, ఫస్ట్ సీన్ నుంచి చివరి సీన్ వరకు కూడా యాక్షన్ కానీ, సెంటిమెంట్ కానీ, ఎమోషన్ కానీ ఒక తండ్రి పాత్రలో Vijay Sethupathi జీవించాడు, అద్భుతంగా యాక్ట్ చేశాడు. సో నిజంగా అతనిది కూడా నేషనల్ అవార్డు లెవెల్ పెర్ఫార్మెన్సే, అతను కూడా జాతీయ అవార్డు ఇవ్వాలి. సో ఇక్కడ ఈ 4 పోటీ పడుతున్నాయి. ఇంకా పెద్ద పెద్ద హిట్లు ఉంటే ఉండొచ్చు. కల్కి కూడా మే నెలలో వచ్చింది కదా, ప్రభాస్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది. కల్కిలో అమితాబ్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది. అలాగే జవాన్ వచ్చింది, పఠాన్ వచ్చింది, అందులో అతని ఎవరు షారుఖ్ ఖాన్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది. కానీ అవన్నీ కూడా కమర్షియల్, అవి వెళ్ళిపోదాం. కానీ స్క్రీన్ మీద వాళ్ళ గెటప్ వీళ్ళ కాదా అని కూడా తెలియనంతగా గెటప్ చేంజ్ చేసుకొని ఎక్స్ప్రెషన్స్ ద్వారా, హావభావాల ద్వారా నవ్వించి, ఏడిపించి, ఎమోషనల్గా మనల్ని సీట్లో కట్టిపడేసిన పాత్రలు ఇవన్నీ కూడా. సో ఈ 4 పాత్రలకి ఇక్కడ హీరోలు అనేది అనవసరం. పుష్పరాజ్ అనే పాత్ర మనకు కనిపిస్తుంది. అలాగే the goat లైఫ్లో అతను పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్ర పేరు మర్చిపోయాను, అదొకటి కనిపిస్తుంది. మహారాజాలో ఈ తండ్రి పాత్ర మనకు కనిపిస్తుంది. అలాగే తంగలాన్ పాత్ర మనకు కనిపిస్తుంది. సో ఈ 4 కూడా పోటీ పడుతుంది నేషనల్ అవార్డు కోసం. సో నేను పర్సనల్గా ఎవరికి ఓటేస్తారంటే నేను విజయ్ సేతుపతికి ఓటేస్తాను. పర్సనల్గా నేషనల్ అవార్డు లెవెల్ పర్ఫార్మెన్స్ ఏది అంటే నా పర్సనల్ ఒపీనియన్ అయితే మాత్రం Vijay Sethupathi. ఇంకా యాక్చువల్లీ వేరేవి కూడా కొన్ని ఉన్నాయి నేషనల్ అవార్డు లెవెల్ పర్ఫార్మెన్స్లో. భ్రమయుగం అని మమ్ముట్టి, సీనియర్ యాక్టర్ మమ్ముట్టి సినిమా ఒకటి వచ్చింది. అది కంప్లీట్గా బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, అది ఎవరు చూడలేరు కూడా. ఆ సినిమా చూడడానికి చాలా సహనం కావాలి. అందులో మమ్ముట్టి పాత్ర, అతని క్యారెక్టర్ ఏంటి అర్థం కావడానికే మనకు చాలా టైం పడుతుంది. కంప్లీట్ బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది. భ్రమయుగం అంతా కూడా భ్రమయుగం, ఆ పేరులోనే ఉంది సినిమా. సో అందులో అతని క్యారెక్టరైజేషన్ బాగుంటుంది, యాక్టింగ్ కూడా బాగుంటుంది. కాకపోతే ఈ 4 తర్వాత అది అన్నమాట. సో ఎవరికి నేషనల్ అవార్డు వస్తుంది అనేది చూద్దాం. సో అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అల్లు అర్జున్ గారికి వస్తుంది అని, చూడాలి. Thank you.